jangareddigudemలో ఢిల్లీ పబ్లిక్ స్కూల్ నందు ప్రపంచ యోగా దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Delhi public school chairman Maddipati Chaitanya, campus coordinator Mahesh, principal Nagamani Priya పాల్గొన్నారు. ఈ సందర్భంగా మద్దిపాటి చైతన్య మాట్లాడుతూ యోగా అంటే కేవలం శారీరక శ్రమ మాత్రమే కాదని శ్వాస వ్యాయామాలతో కూడుకుని మనుషుల్లో ఉన్నటువంటి ఒత్తిడిని, ఆందోళనని తగ్గించి వారికి నిరాశ నిస్పృహం నుండి బయటకు తీసుకువస్తుందని అన్నారు. అనంతరం క్యాంపస్ కోఆర్డినేటర్ మహేష్ మాట్లాడుతూ యోగా అనేది మన ప్రాచీన సాంప్రదాయం నుంచి మనకు లభించిన అమూల్యమైన కానుక అని అభివర్ణించారు. మనసు, శరీరం, ఆలోచన, కార్యాచరణల ఐక్యతను యోగా అనేది ప్రతిబింబిస్తుందని, ఇది మన ఆరోగ్యానికి, మన శ్రేయస్సుకు చాలా ముఖ్యమైనదని వివరించారు. అనంతరం నాగమణి మాట్లాడుతూ యోగా అనేది ప్రతి ఒక్కరూ చేయాలని, యోగా చేయడం వల్ల మనం ఎంతో ఆరోగ్యంగా ఉంటామని, యోగా అనేది నిత్యం చేస్తూ ఉంటే మనకు ఎటువంటి అనారోగ్యాలు సంభవించవని అన్నారు. అనంతరం పీఈటీ ఉపాధ్యాయులు రాము, దుర్గారావు, అరుణ్లు విద్యార్థి విద్యార్థులచే రకరకాల యోగాసనాలు చేయించారు.
Good morning. This is Delhi Public School. International Yoga Day is celebrated across the world annually on June twenty-first. The initiative for Yoga Day was taken by our Honorable Prime Minister Narendra Modi ji in his two thousand fourteen U N Assembly, and from two thousand fifteen it came into force. Yoga exercises have shown tremendous benefits for physical and mental well-being. It originated in ancient India. The slogan was Yoga for Self and Society. It improves physical and mental health. The body becomes flexible and agile. The mind stops wandering here and there and becomes very stable and improves its functioning. Our Delhi Public School focuses on stress-free education, yoga, meditation, sports and games. Thank you.